నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు Webu Sayadaw గారు చెప్పినటువంటి ప్రవచనాలు కొన్ని చెప్పుకున్నాం. ఈరోజు కూడా ఆయన ఒక సందర్భంలో ఇచ్చిన ప్రవచనం గురించి చెప్పుకుందాం. Webu Sayadaw గారు ఈ విధంగా చెప్తున్నారు. బుద్ధ ధర్మాన్ని అంటే బుద్ధుడు బోధించినటువంటి ధమ్మాన్ని, బోధనల్ని యథాతథంగా భద్రపరచకుండా కొంత భాగాన్ని పక్కకు మళ్లించిన లేదా దాన్ని వేరే దానికి అంటే వేరే దానికి జత చేసిన మనం ప్రస్తుత శాసనాన్ని కొనసాగిస్తున్నట్లా లేక నాశనం చేస్తున్నట్లా అని అడుగుతారు. బంతే శాసనాన్ని నాశనం చేస్తున్నట్లే అని సాధకుడు చెప్తాడు. ధమ్మాన్ని మారిస్తే అది పాడవుతుందా లేక ధమ్మాన్ని మార్చిన వ్యక్తి పాడవుతాడా? బంతే కేవలం ధర్మాన్ని మార్చిన వ్యక్తి మాత్రమే పాడవుతారు. అవును శిష్యులారా, ఆ బుద్ధుడు ఈ మార్గంలోనే సాధన చెయ్యి అని చెప్తే అదే మార్గంలో సాధన చేయాలి. మిమ్మల్ని మీరు పాడు చేసుకోకండి. మనం మన గురించి పట్టించుకోవాలి. మనం కొడుకుల గురించి, కూతుర్ల గురించి, మనమళ్ళు మనమరాళ్ళ గురించి పట్టించుకోవాలి. మన గురించి ఇతరుల గురించి పట్టించుకోకపోవడాన్ని ఆపడం సాధ్యం కాదు. పిల్లల పట్ల, బంధువుల పట్ల గల బాధ్యతల్ని నిర్వర్తించాలని బుద్ధుడు చెప్పలేదా? ఎక్కడ ఈ బాధ్యతలు పూర్తవుతాయి? ఇది శీలం, సరైన ప్రవర్తనలో భాగం. బాధ్యతల్ని నిర్వహించినప్పుడు అంటే నిర్వర్తించినప్పుడు మీ శీలం పరిపూర్ణమవుతుందా? అంటే గృహస్థుడిగా ఉన్నప్పుడు శీలంలో ఇవన్నీ కూడా ఒక భాగమే. తన బాధ్యతలు పరిపూర్ణం చేయటం కూడా శీలంలో భాగమే అవుతుంది. సో ఇవన్నీ చేయకపోతే మరి శీలం పరిపూర్ణమవుతుందా అంటే లేదు బంతే అని సాధకుడు సమాధానం చెప్తాడు. మరి మీ శీలం పరిపూర్ణం కాకపోతే మీరు సంతోషంగా ఉంటారా? లేదు బంతే, లేదండి. మరి మీరు సంతృప్తి చెందినప్పుడు ఉన్నత లక్ష్యాన్ని చేరుకోవాలని మీ ఆకాంక్షను మీరు సాధించుకోగలరా?
అంతే, అట్లాంటప్పుడు ప్రగతి సాధించడం సాధ్యం కాదు. అయితే కేవలం మనసు స్వచ్ఛంగా ఉన్నప్పుడే సమాధి కుదురుతుంది. సమాధి కుదిరినప్పుడే మనం ప్రజ్ఞను పొందగలం. సమాహితో యథాభూతమని భగవానుడు బోధించాడు. అంటే ఉన్నది ఉన్నట్లుగా చూడటం. దీని గురించి మీకు బాగానే తెలుసు. దీనిలోని ఒక అంశం మాత్రమే కాదు, వివిధమైన అన్ని అంశాలు మీకు తెలుసు. మనం మన బాధ్యతల్ని నెరవేరిస్తే శీలాన్ని పూర్తి చేసుకోగలం. దీన్ని పూర్తి చేసుకుంటే మనం సంతోషంగా ఉంటాం. మనం సంతోషంగా ఉంటే సమాధిని పొందడం చాలా సులభం. అంటే శీలాన్ని పరిపూర్ణం చేసుకుంటే సమాధికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఆ సమాధి మనకి ఉన్నది ఉన్నట్లుగా చూడటానికి, అంటే యథాభూత జ్ఞాన దర్శనానికి ఉపయోగపడుతుంది. మీకు ఇదంతా తెలుసు. మీకు ఎలా తెలుసు? సాధన వల్లే. మీకు ఎవరైనా చెప్తే మీరు తెలుసుకోవచ్చు. అప్పుడు మీరు కేవలం మాటల్ని మాత్రమే తెలుసుకుంటారు. మీరు సాధన చేస్తే మీరు కేవలం పిల్లల పట్ల మీకున్న బాధ్యతల్ని మాత్రమే నిర్వర్తించడం లేదు, మీరు శీలాన్ని కూడా సాధన చేస్తున్నారు. ఇది కుశల ఆచరణ, అంటే సరైన ప్రవర్తన ద్వారా చేస్తున్న పుణ్యకర్మలు. మీరు శీలాన్ని సాధన చేస్తున్నప్పుడు ముక్కు కింది ఈ ప్రదేశం పైన చలించని మనసుని ఏకాగ్రం చేయడం సాధ్యం కాదా? ఇప్పుడు చెప్పుకున్నట్లు సాధన చేస్తే మీరు సరైన ప్రవర్తనను కలిగి ఉంటారు. మీ మనసును ఏకాగ్రపరిచినప్పుడు మీరేం సాధన చేస్తారు? బంతే, మనసు గనక ఏకాగ్రం అయితే ప్రజ్ఞను సాధన చేస్తామని సాధకుడు చెప్తాడు. మరి ఇతర పనులేవో ఉన్నట్లున్నాయి, అందుచేత ఇలాగంటున్నారు. మీకు తీరిక ఉన్నప్పుడు వాటిని తర్వాత చూసుకోండి ఆ పనులు. కానీ మనం నిజంగా ఎదుర్కోవాల్సింది ఏమిటంటే, మనందరికీ బుద్ధుడు వివరించినట్లుగానే మనం దాన్ని అంగీకరించాలి. మనం మన ధర్మాన్ని నిర్వర్తిస్తే అది మనకు అలసటను కలిగించదని మనం తెలుసుకోవాలి. మన ధర్మాన్ని నిర్వర్తించడానికి నిర్లక్ష్యం చేస్తే మన మనసులు స్థిరపడవు. మీరు ఇది తెలుసుకుంటే చాలు, మీరు ప్రశాంతంగా ఉంటారు. మీ మనసు ప్రశాంతంగా ఉంటే మీకు సమాధి అవస్థ చేకూరుతుంది. భిక్షువులకు బాధ్యతలు ఉండవు. పిల్లలెవరూ వారిని డిస్టర్బ్ చేయరు. కాబట్టి ఇది భిక్షువులకి సులభమని మీరు అనవచ్చు. ఒక్కోసారి మీరు అలా అనుకున్నా అనుకోరా అంటే అంతే, ప్రతిరోజు అలాగే అనుకుంటామండి అని సాధకుడు చెప్తాడు. బుద్ధుడి శిష్యులు సరైన కమ్మంత అంటే సరైన పనులు లేకపోతే సరైన కర్మలను, సరైన ప్రజ్ఞను రెండింటిని ఒకేసారి సాధన చేసేవారు. ఇదే పని. ఈ పని మనం చేయలేకపోతే ఏ ఫలము లభ్యం కాదు. మీరు కష్టపడి కృషి చేస్తే ప్రదేశంలో విషయాలన్నీ విడి పడిపోతాయి. సరైన ప్రయత్నంతో తీవ్రంగా సాధన చేస్తే ఏది మిమ్మల్ని ఆటంకపరచదు. బంతే, కొన్నిసార్లు పిల్లవాడు ఏడిస్తే మేము పాట పాడతాము, పిల్లవాడు నవ్వుతాడు. పాట అంటే పాడటం అన్నది సరైన ప్రవర్తన అవుతుందా కాదా? సైడా గారు చెప్తారు, మీరు పాడాలనుకున్నారు కాబట్టి పాడతారు. పిల్లవాడు ఏడుస్తాడు సంతోషం వలన, అసంతృప్తి వలన. అంటే పిల్లవాడు ఏడుస్తాడు ఎందుకు? సంతోషం వలన, అసంతృప్తి వలన? సాధకుడు చెప్తాడు, అంతే అసంతృప్తి వల్లనే. మరి మీరు సరిగా శ్రద్ధ చూపకపోవడం వల్లనే అతడు అసంతృప్తి చెందాడు. అతను ఏడిస్తే అతని సంతోషపరచాలని అంటే పరచాల్సిన బాధ్యత మీదే కదా. అంతే, తనకు బాగాలేదు కాబట్టో, తాను ఏడవాలి అనుకున్నాడు కాబట్టో, తాను సంతోషంగా ఉన్నాడు కాబట్టో, తాను బాధపడుతున్నాడు కాబట్టో పిల్లవాడు ఏడుస్తున్నాడా? బంతే, అతను బాధపడుతున్నాడు కాబట్టి ఆ పిల్లవాడు ఏడుస్తాడు. మరి తన తల్లిదండ్రులు తనకు సహాయం చేయాలని అతడు అనుకుంటున్నాడేమో. అవును బంతే, ఎవరైనా సరే అలాగే అనుకుంటారు. మరి కాబట్టి మీరు చేయాల్సిందంతా పిల్లవాడిని సంతోషపెట్టడం. మీరు అతన్ని సంతోషపెడితే మీకు సంతోషమా లేకపోతే బాధగా ఉంటుందా? బంతే, మాలో మైత్రి ఉన్నట్లయితే, అంటే ఈ స్నేహపూర్వకమైన భావన, దాన్నే మెత్త అంటారు లేకపోతే మైత్రి, అది ఉన్నట్లయితే మేము మంచి పని చేయగలుగుతాము. మరి మీరు సంతోషంగా ఉంటే పిల్లవాడి ఏడుపు ఉపశమిస్తుంది. అదే కాదు, పిల్లవాడు నవ్వడం ప్రారంభిస్తాడు. ఇది సరైన ప్రవర్తన. పిల్లవాడు మళ్ళీ నవ్వితే అతని తల్లిదండ్రులు, తాత, అవ్వ విచారంగా ఉంటారా? బంతే, వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు.
కానీ ఇది వేదయుత సుఖ సంతోషకరమైన సంవేదనలు. మరి ఇది అకుశలమైంది కాదా? కాదు. పిల్లవాడు సంతోషంగా ఉండాలనే కోరికతో పనిచేస్తే అది మైత్రి అవుతుంది. ఇతరుల సంతోషం కోసం మీరు చేసే ఈ పనుల గురించి నాకన్నా మీకే ఎక్కువ తెలుసు. వాటి గురించి మీరే చెప్తే బాగుంటుంది. నాకు వాటి గురించి ఎక్కువ తెలీదు. అయినప్పటికీ నేను ఒక కథ చెప్తాను. చాలా కాలం క్రిందట శ్రీలంకలో ఒక తల్లి గోవు దాని దూడ రెండు వేరైపోయాయి. ఇలా విడిపోవడం వల్ల తల్లి గోవు ఆనందంగా ఉంటుందా, విచారంగా ఉంటుందా? అది దుఃఖంతో ఉంటుందని నేను అనుకుంటాను. మరి దూడ సంగతి ఏంటి? బంతే, అది కూడా తప్పకుండా విచారంతో ఉంటుంది. మరి దూడను వెతుక్కుంటూ తల్లి గోవు బయలుదేరింది. ప్రతి చోట వెతికింది. అలాగే దూడ కూడా తల్లి కోసం వెతకాల అంటే వెతకడం ఆరంభించింది. అంతకుముందు ఆకలేసి దూడ ఏడ్చింది. అలాగే ఆవు కూడా తన దూడ కోసం ఏడ్చింది. చివరకు అవి కలుసుకున్నాయి. కలుసుకోగానే రెండింటికి ఒకరి మీద ఒకరికి గాఢమైన అభిమానం వేసింది. ఆ రెండు ఎంతో సంతోషించాయి. అవి ఆనందంగా ఉన్నాయంటారా? బంతే, ఇది దుఃఖం. దుఃఖమే మనల్ని ఏడ్చేటట్లు చేస్తుంది. మరి అవి రెండు కలుసుకున్నప్పుడు ఒకదాన్ని చూసి మరొకటి నవ్వుకుంటాయా? బంతే, అవి దుఃఖితులై ఉన్నాయి కాబట్టి అవి ఏడ్చాయి. మరి వాళ్ళు కలుసుకోగానే ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు. తర్వాతే తల్లి ఆకలిగొన్న దూడకు పాలనిస్తుంది. తల్లి మనసు నిండా ప్రేమే నిండి ఉంటుంది. ఇదే మైత్రి. ఉపాసకులారా, మైత్రి ఒకే విషయం మీద ఏకాగ్రత. ఆ సమయంలో తల్లి మనసులో వేరే ఆలోచన ఏదీ లేదు. కేవలం దూడ మీద ప్రేమ మాత్రమే ఉన్నది. ఆ సమయంలో వేటగాడు దాని మీదకు బల్లెం విసిరాడు. కథలో బల్లెం ఆవుకు గుచ్చుకున్నదా? బంతే, దానికి అది గుచ్చుకోలేదు బంతే. మరి అది గుచ్చుకోలేదు, అది సరైంది. వింటున్నారా? మైత్రి వలన ఇటువంటి లాభాలు ప్రయోజనాలు చేకూరుతాయని ఆవుకు తెలుసునా? లేదు బంతే, దానికి ఈ విషయాలు ఏమీ తెలియదు. ఈ విషయాలు తెలియకపోవడం వలన అది మైత్రిని అభివృద్ధి చేసుకోలేకపోతుందా? బంతే, అది మైత్రిని సాధన చేస్తుంది. మరి దానిలో మైత్రి ఉన్నది కాబట్టి ఆ బల్లెం వల్ల అది చనిపోలేదు. నువ్వు బల్లెం విసిరితే చంపడానికే విసురుతావు. ఆ వేటగాడి బల్లెం చాలా పదునుగా ఉంటుంది. ఆవులో గల మైత్రి వలన తనకు ఏదో అంటే ఈతాకు గుచ్చుకున్నట్లు అనుకున్నది. ఆవు అంటే నువ్వు ఆవు పైకి ఈతాకును విసిరితే అది ఆవు కండల్లోకి వెళ్ళి గుచ్చుకుంటుందా? అలా జరుగుతుందా? బంతే, ఆవు ముందు ఈతాకు సాగిల పడిపోతుంది. మరి అవును, చూడండి, ఈతాకు లాగానే బల్లెం కూడా ఆవు ముందు పడిపోయింది. మైత్రి కలిగిన మనసు వల్ల కలిగే లాభాలు, ప్రయోజనాలు మీ అందరికీ తెలుసు, మీరు వివరించగలరు. కానీ బంతే, మేము దాన్ని వివరించలేము అని ఉండే సాధకుడు అంటాడు. మీరు వివరించగలరు. ఎందుకు? కరుణను, మైత్రిని సాధన చేసిన ఆర్యులు మీకు మైత్రి వల్ల కలిగే లాభాల్ని వివరంగా చెప్పారు. కాబట్టి సంక్షిప్తంగాను వివరణాత్మకంగాను వివరించారు. మీకు అందరికీ దక్షత ఉంది. మనమిక బల్యాలు మొదలైన వాటిని గురించి మాట్లాడుకోవద్దు. చిన్ని దోమ నిన్ను కుట్టిందనుకో, అది నీ చర్మంలోకి చొచ్చుకొని పోతుందా? అంటే పోదా? అంటే బంతే, నాకు తెలిసినంత వరకు చొచ్చుకొని పోతుంది బంతే. మరి మీరు దానికి మైత్రిని పంపిస్తారా, పంపరా? బంతే, నా నోటితో మైత్రిని ఇస్తాను. మరి ఆ చిన్న దోమ కుట్టినప్పుడు మీకేమవుతుంది? బంతే, నాకు దీని గురించి మాట్లాడడం ఇష్టం లేదు. అందరి ముందు సమాధానం చెప్పాలి అంటే ఇబ్బందిగా ఉంటుంది. సాధారణంగా దాన్ని కొట్టి పారేస్తాను అని ఆ సాధకుడు చెప్తాడు. కానీ మీరు ద్వేషం లేకపోవడాన్ని సాధన చేస్తారు కదా, మైత్రిని సాధన చేస్తారు కదా, చేయరా? అంతే, ద్వేషం లేకపోవడం అనే సాధన పరిపూర్ణమై ఉన్నది. దాన్ని కేవలం తరిమేస్తాను అంతే. అంటే ఇది మైత్రిని పంపడమే కదా. మైత్రిని సాధన చేయడం కష్టమా? మైత్రిని జ్ఞాపకం ఉంచుకోవడం? బంతే, మా మటుకు మాకు అది చాలా కష్టమండి అని సాధకుడు చెప్తాడు. ఆగండి, నేను మిమ్మల్ని ఇంకో ప్రశ్న అడుగుతాను. మిమ్మల్ని అంటే మనిషి ఉన్నతుడా, ఆవు ఉన్నతమైందా? మీరేమనుకుంటారు? బంతే, ఆవుల కన్నా మనుషులే అత్యున్నతమైన వారు. నిజంగానా? మరి పారమితల సంగతి ఏంటి? ఆవు కన్నా మనిషే ఎక్కువ పారమితలు కలిగి ఉన్నారంటారా? బంతే, మన పారమితల వల్లే మనం మనుషులమై పుట్టాము. మరి ఆవు దేన్ని అర్థం చేసుకోలేదు. కానీ నువ్వు మైత్రిని పంపితే ఇలా చెప్పొచ్చు, సబ్బే సత్తా అవేరా హోంతు అంటే అన్ని ప్రాణులు శత్రుత్వం లేకుండా ఉండాలి అని పఠిస్తాము. ఆవు తన దూడ పట్ల మైత్రితో ఉన్నది, అందుచేత బల్లెం దానికి గుచ్చుకోలేదు. మీకు ఇది స్పష్టంగా విస్తారంగా అర్థమైంది అనుకుంటాను. మీరు ఇతరులకు వివరించవచ్చును. బంతే, మేము దీన్ని వివరించలేమండి అని సాధకుడు చెప్తాడు. అవునవును, మీరు వివరించగల సామర్థ్యం ఉంది. పారమితలు పెంచుకునే అవకాశం లేని అధోలోక ప్రాణుల మధ్య గోజాతిలోని ఆవులు గొప్పవా లేకపోతే ఎద్దులు గొప్పవా? బంతే, అవి రెండు ఒకే రకమే. మరి మనం నిర్ణయించే వారిమైతే రెండిటిలో ఏది శక్తమైంది అంటే శక్తివంతమైంది? మీరు దేన్ని ఎన్నిక చేస్తారు? బంతే, ఎద్దు చాలా శక్తివంతమైంది. మరి అంటే రెండు సమానమైనవి కాదన్నమాట. బంతే, ఎద్దు నాయకత్వం వహిస్తుంది, ఆవు నాయకత్వం వహించలేదు. మనం కేవలం ఒక ఆవు గురించి మాత్రమే మాట్లాడుకుంటుంటున్నాం, అవునా కాదా? అయినప్పటికీ మైత్రిని ఇచ్చే గొప్ప శక్తి ఆవుకుంది. బంతే, ఆవు మైత్రిని ఇవ్వగలదు, ఎందుకంటే అది తల్లి కదా. మైత్రికి సంబంధించినంత వరకు మీరు మా మనసుల్ని ప్రోగు చేయలేరండి. అయితే మనిషి కన్నా ఆవు సంతోషంగా ఉంటుందని నేనంటే మీరేమంటారు? బంతే, ఈ ఉదాహరణలో ఆవుకు చాలా స్పష్టమైన మనసు ఉన్నదండి. మరి మీరు దీన్ని అంగీకరిస్తారా? ఈ శిష్యుడు చెప్పిన దాన్ని మీరు అంగీకరిస్తారా? ఈ ఆవు అభివృద్ధి చెందినంతగా మేము అభివృద్ధి చెందలేదు. మీరే అంటే మీరు దీన్ని అంగీకరించాల్సిన అవసరం ఏమీ లేదు. సాధకుడు చెప్తాడు, అంతే, నేనేం చెప్పానో దానికి నేను మాత్రమే బాధ్యతుణ్ణి. నాకు తెలీదు. ఈ సభను విడిచిపెడితే వీళ్ళందరూ నన్ను కొట్టినా కొడతారు. ఇవి నా వ్యక్తిగత అభిప్రాయాలు. మరైతే ఎవరు సంతోషంగా ఉంటారు? మనం దాన్ని ఇలా విడిచిపెడితే బాగుంటుంది బంతే అని సాధకుడు అంటాడు. మరి ఈ శిష్యుడు ఆవు అర్థం చేసుకున్నంత కూడా అర్థం చేసుకోలేకపోయాడు అని నేనంటే మీకు సంతోషమేనా? లేదు బంతే, నేను అది ఇష్టపడను. అయినా ఇది సత్యమే గనుక నేను అంగీకరిస్తాను. మరి ఈ శిష్యుడు ఆవుతో సమానం అని అంటాను. అప్పుడు బంతే, ఇంక ఇది కాస్త మెరుగ్గా ఉంది. కనీసం ఆవుతో సమాన స్థాయిలో ఉన్నాను అనుకుంటే బాగుంటుంది. మరైతే తన మైత్రి వల్ల ఆవుకి బల్లెం గుచ్చుకోలేదు. మీ గురించి ఏమిటి? బల్లెం మీ శరీరంలోకి ప్రవేశిస్తుందా? అంతే, బహుశా అది ప్రవేశించ అంటే ప్రవేశించవచ్చు. మరైతే అప్పుడు మీరు ఆవుతో సమానమని చెప్పవచ్చా? ఇది నిజం. మీకు పారమితలు ఉన్నాయి. మీరు ఏం తక్కువని అని మిమ్మల్ని అడిగితే, అంటే మీరు ప్రయత్నించాలి. వింటున్నారా? ఎట్లాంటి ప్రయత్నం? నేను పని చేస్తాను అనే నిశ్చయం, ఈ వైఖరి ఉంటే ఏది కష్టం కాదు. అవును, మీరు ప్రయత్నించాలి. బుద్ధుడి శిష్యుల చేసిన కృషి లాంటి కృషిని నేను చేస్తాను అని నిశ్చయాన్ని మీరు కలిగి ఉండాలి. ఒక ఆవు చేయగలదు. బుద్ధుడు బోధించిన ధర్మం ఉన్నది. కానీ ఆవు వాటిని తెలుసుకోవాల్సిన అవసరం లేదు. బుద్ధ ధర్మానికి సంబంధించిన జ్ఞానం ఆవులో లేదు. అది మంచి లోకాల్లో జన్మించగలదా? లేదండి. లేదు బంతే అని సాధకుడు సమాధానం చెప్తాడు. మరి మైత్రి వలన దాని మనసు ఒకే విషయంపై ఏకాగ్రమై ఉంటుంది. దానిలా మనము సాధన చేయగలిగితే ఆవు కన్నా ఎక్కువగా మనం ప్రశాంత స్థితిని పొందలేమా? మనము అవసరమైన ప్రశాంతతను పొంది దాన్ని స్థిరపరచగలిగితే అప్పుడు మనం సరైన పనులు చేయలేమా? అంటే సమ్మా కమ్మంత అంటారు, అది చేయలేమా? పవిత్రమైన పనులు చేయడంలో స్థిరపడితే ముక్కు దగ్గర శ్వాస తాకే చోట శ్వాస సంవేదన మీద ఏకాగ్రం చేయగలుగుతాం. ఈ విధంగా మనం ప్రజ్ఞను పొంది నిబ్బాన సాక్షాత్కారం పొందే ఆకాంక్షను నెరవేర్చుకోలేమా అంటే బంతే, అలా చేస్తే తప్పకుండా అది నెరవేరే ఛాన్స్ ఉంటుంది బంతే అని సాధకుడు చెప్తాడు. అంటే మనం మన సాధనలో నిరంతరతను పెంపొందించుకోవాలి. ఏ పని చేస్తూ ఉన్నా కానీ శ్వాస మీదే ధ్యాసను ఉంచి ఆ పనిని సఫలం చేసుకోవాలి. మనసు అప్పుడు ఏకాగ్రమవుతుంది. ఏకాగ్రమైన చిత్తం ప్రజ్ఞను పొందడానికి సహాయపడుతుంది. అయితే Webu Sayadaw గారు ఇంకొక ప్రవచనంలో ఈ విధంగా చెప్తారు. ధ్యానం చేస్తూ ఎంతో శ్రమించారు, నిశ్చయంగా ఎంతో కొంత ప్రగతి సాధించారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు దీన్ని మీ భార్యకు నేర్పిస్తారా అని Webu Sayadaw గారు అడుగుతారు. సాధకుడు చెప్తాడు, లేదండి, నేను నేర్పించలేను. నా భార్య అడిగితే నేను స్వార్థపరుణ్ణి, నా మంచి కోసమే నేను ధ్యానం చేసుకుని వస్తున్నాను అని చెప్తానండి. అయితే మంచిది, ప్రయోజకరమైన ధర్మ ఫలితాన్ని మీరు ఇక్కడ అనుభవంలోకి తెచ్చుకున్నారు. ధర్మాన్ని సాధన చేసిన తర్వాత అది ఎలా మీలో అనుకూలమైన ఫలితాలని వృద్ధి చేసిందో మీ భార్య పిల్లలకు వివరించడంలో మీరు విఫలమవుతారని నేను అనుకుంటాను. బంతే, వాళ్ళకి వివరించడానికి ఎట్లాంటి అవకాశం ఉన్నా నాకు దొరుకుతుందని నేను అనుకోవట్లేదు. ఎటువంటి అవకాశమైనా నేను ఇంటికి వెళ్ళగానే నా భార్య కనుబొమ్మలు ముడిచి కోపంగా అరుస్తుంది. అప్పుడు నేను వాటిని వివరించలేను. మంచిది, మీరు శీలాలను గ్రహించగానే నేనేం చెప్పాను, మీరెప్పుడు శీలాలను గ్రహించారు, వాటిని వీలైనంత మటుకు పూర్తిగా ఎప్పుడు పాటించాల్సి ఉంటుందని చెప్తాను. దీన్ని బుద్ధుడి బోధనల ప్రకారమే చెప్పడం జరిగింది. చెప్పినట్లు సాధన చేస్తే ఈ జీవితంలోనే కానీ భవిష్యత్తులో కానీ మీ అభిలాషలు నెరవేరుతాయి. అందుచేతనే నేను మళ్ళీ మీకు చెప్పడం జరుగుతుంది. ఈ శీలాలను పాటించడంలో సాధారణ పౌరుడికి అవసరమయ్యే అన్నిటినీ మీరు పాటించాల్సి ఉంటుంది. భద్రంగా పూర్తిగా శీలంతో ఉండే వ్యక్తి సమగ్రమైన వ్యక్తి అవుతాడు. సంఘంలో కూడా బుద్ధుడు శీలభంగం చేసుకోకుండా అవసరమైనన్ని నియమాలను ఏర్పాటు చేశాడు భిక్షువులకి. కేవలం మీరు సంపూర్ణంగా శీలాలను పాటిస్తేనే మీరు శీలవంతులు అవుతారు. మీరు ఇంటికి వెళ్ళినప్పుడు శీలాలని పాటించడం వల్ల మీలో ఆనందానుభూతి కలుగుతుంది. అప్పుడు మీ భార్యకు మైత్రిని ఇవ్వండి. ఈ మైత్రితోనే ఆమెను పలకరించండి. కానీ మీరు పలకరించలేదనుకోండి, ఆమె కోపాన్ని చవి చూడాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళాక, అంటే తిరిగి వెళ్ళాక శీల నియమాల ప్రకారం ఆమెకు సంతోషం కలిగేటట్లుగా మాట్లాడండి. మీరు ఇంటికి చేరుకోవడానికి ముందుగానే ఆమెకు మైత్రి పంపడం ప్రారంభించండి. సాధన వల్ల మీరు పొందిన శాంతిని ఆమె కూడా పొందాలని కోరుకోండి. ఇంటికి చేరుకోగానే సంతోషపూర్వకంగా మైత్రినిస్తూ పలకరించండి. సాధకుడు ఇలా చెప్తాడు, బంతే, ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళగానే ఈ నామరూపాలకు సంబంధించిన విషయాలతో నా మనస్సంతా నిండిపోయి ఉంటుంది. అందుచేత చిరునవ్వుతో ఆమెను పలకరించడంలో విఫలమవుతూ ఉంటాను. మంచిది, నామరూపాలు నామరూపాలే, కానీ మీరు ఆమెను చిరునవ్వుతో పలకరించలేదనుకోండి, ఆమె కోపంతోనే స్వాగతం పలుకుతుంది. కాబట్టి ఇందాక చెప్పినట్లు చిరునవ్వుతో పలకరించడానికి ప్రయత్నించండి.
ఇది కూడా శీలమే. నువ్వు ఏ విధంగా శాంతంగా ఉన్నావో ఆమె కూడా అలానే శాంతంగా ఉండాలి కదా. సరే, మీరు ఆమెను చిరునవ్వుతో పలకరించారు. అయినప్పటికీ ఆమె సంతోషంగా లేదు. అప్పుడు ఎవరిలో శీలం లోపిస్తుంది? శీలాన్ని పాటించడంలో మీరు పూర్తిగా సఫలీకృతులవుతున్నారా లేదా అని మిమ్మల్ని మీరు పరీక్షించుకుంటూ ఉండాలి. మీరు శీలంలో ఎదగాలి అంటే మీరు ఆమెను సంతోషంగా ఉంచాలి అని జ్ఞాపకం పెట్టుకోండి. కాబట్టి ఆమెకు ఆమోదయోగ్యమైన రీతిలో ఆమెను పలకరించడానికి ప్రయత్నించండి. మొదటగా మీరు ఆమెను పలకరించినప్పుడు ఆమె కూడా ధర్మఫలాలను అనుభూతి చెందాలని ఆశించండి. ఆమెకు మైత్రినివ్వండి. ఆ చర్య వలన మీకు పుణ్యం లభిస్తుంది. మీరు ఆమెను పలకరించడం విజయవంతమైతే చాలా మంచిది. అప్పుడు మీ మొదటి పలకరింపులో మీరు పోగొట్టుకునేది ఏది కానీ పొందేది ఏది కానీ ఉంటుందా? అంతే, అంటే మీరు ఏది పోగొట్టుకునేది ఉండదనే దాన్ని మీరు గ్రహిస్తారు. వాస్తవానికి మళ్ళీ ప్రయత్నించండి, ఎక్కువ పుణ్యాన్ని సంపాదించుకుంటారు, మీకు సంతోషంగా ఉంటుంది. కానీ మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండండి. మీరు విజయం సాధించేదాకా మార్పులు చేస్తూనే ఉండండి. కానీ మార్పు మీ నుండే ప్రారంభం కావాలి. కోప్పడవద్దు. విజయం సాధించకపోతే నిగ్రహాన్ని కోల్పోవద్దు. ప్రయత్నిస్తూనే ఉండండి. ఒక పెద్ద నీళ్ల కుండ ఒకటి ఉంది. దాంట్లోని నీళ్ళన్నీ చాలామంది వాడుకుంటూ ఉంటారు. మీరు ఆ కుండను నీళ్లతో నింపాలని నేను ఆదేశించాను అనుకోండి. దాంట్లో చాలా నీళ్లు ఉన్నాయని మీకు తెలుసు. వాడుకునే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారని మీకు తెలుసు. కుండ అంచు వరకు నీళ్లతో నింపాలనే సందేహం అస్సలు ఉండకూడదు. అది నిండిందా లేదా అన్నది నాకు అనవసరం, మీకేం తెలియాలి? అలాగే అంటే ఆ విధంగానే మీరు పలకరించినప్పుడు మీ భార్య చిరునవ్వు నవ్వితే అప్పుడు మీ కుండ నిండింది అని మీరు తెలుసుకోవాలి.